అందరికీ నమస్కారం అండి. విశాఖపట్నంలో బ్రతుకుతున్న ప్రతి వ్యాపారస్తుడి గుండెల్లో ఒక అణుబాంబులాగా తయారైంది డీమార్ట్. డీమార్ట్ అనేది మొదట్లో మధురవాడలో స్థాపించినప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో బతికే ప్రతి ఒక్కరూ ఎంతో బాధలు పడుతున్నారని మిగతా ప్రాంతాల వారు వినేవారు. ఇప్పుడు కథ ఎక్కడి వరకు వచ్చిందంటే, విశాఖపట్నంలో ప్రతి ఏరియాలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా బాధపడే సమయం వచ్చేసింది. ఎందుకంటే ప్రతి ఏరియాలోనూ గాజువాక, కంచరపాలెం, మధురవాడ, అలాగే ఎన్ఏడి పరిసర ప్రాంతంలోన, రేపు షీలానగర్లో కూడా రాబోతుంది. ఇవన్నీ ఉన్నాయి డీమార్ట్లు. డీమార్ట్ వ్యాపారం వల్ల ప్రతి కిరాణా షాప్ వాడు కానీ, చిన్న మధ్య పెద్ద తరగతులు ఏ వ్యాపారస్తుడైనా డీమార్ట్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడు, చాలా నష్టపోతున్నాడు. దీనిని ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రతి వ్యాపారస్తుడు ఎదుర్కోకపోతే రేపు వ్యాపారస్తుడు అనేవాడు లేకుండా పోతాడు. అయితే పెద్ద వ్యాపారస్తులు ఉంటారు, ఇంకా మధ్యతరగతి చిన్న వ్యాపారస్తులు కనుమరుగైపోతారు, ఇంకా కనపడరు. మరి వాళ్ళని ఎవరు పోషిస్తారు? ఈరోజు డీమార్ట్కి అప్రూవల్ ఇచ్చింది గవర్నమెంట్. ఎందుకు అప్రూవల్ ఇచ్చిందంటే, మా సంస్థలు పెడతాం, ఎంతోమందికి ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగాలు ఇస్తామని చెప్పి డీమార్ట్లు వచ్చాయి. అవి విస్తరించిపోతున్నాయి. అయితే అందులో పనిచేసే వారి కుటుంబాలు వారు ఇచ్చే తక్కువ జీతాలకి బతుకుతున్నారు, ఓకే. మరి వాటి వల్ల ఎన్నో వ్యాపారస్తుల కుటుంబాలు రోడ్డు మీద పడిపోతుంటే వారిని ఎవరు కాపాడుతారు? ఇప్పుడు ప్రశ్న అక్కడ వచ్చింది. వ్యాపారస్తుడికి వ్యాపారం తప్ప ఇంకొక విషయం తెలియదు. వ్యాపారం చేసుకోకుండా ఉండలేడు వ్యాపారి, ఇంకో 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 పని చేయలేడు వ్యాపారి. అలాగా చాలామంది వ్యాపారస్తులు రోడ్డున పడిపోయే పరిస్థితి వచ్చింది. చాలామంది ఐపీలు పెట్టేశారు, చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎందుకంటే వ్యాపారం లేకపోతే షాప్ రెంట్ ఎలా కడతారు, ఈఎంఐలు ఉంటే ఈఎంఐలు ఎలా కడతారు, అలాగే కుటుంబ పోషణ ఎలా జరుగుతుంది? వ్యాపారం లేవు. ప్రజల్లో భాగమైన వ్యాపారస్తులు, వర్తకులు ప్రజల్లో భాగమే కదా. వారు ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం అది గమనించి ఇప్పటికైనా కళ్ళు తెరిచి పెద్ద మనసు చేసుకొని ఈ డీమార్ట్ అనే సంస్థల్ని మళ్ళీ కలకత్తా పంపించేయాల్సిందిగా అందరి తరపున నేను కోరుకుంటున్నాను. కలకత్తా నుంచి వచ్చిన ఒక వ్యాపారి ఇక్కడ విస్తరిస్తూ పోతుంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వర్తకుల భవిష్యత్తు ఏమైపోవాలి? అందువల్ల ప్రతి ఒక్క వ్యాపారి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీ మీ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలకి, అలాగే మినిస్టర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి, అలాగే ఎంపీ శ్రీభరత్ గారికి మీరందరూ కూడా సంఘం తరపున ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరరే కాకుండా మిగతా మెంబర్సు, మిగతా వర్తకులు కలిసికట్టుగా వెళ్ళి సంఘం లెటర్ హెడ్ మీద మెమొరాండం ఇవ్వండి. మేము డీమార్ట్ వల్ల నష్టపోతున్నాం, మేము డీమార్ట్ వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాం, ఇది ప్రభుత్వానికి తెలియచేయండి, ప్రభుత్వానికి తెలియజేసి వాటిని లేకుండా చేయండి అని ఫస్ట్ మీ మీ స్థానిక నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలకి, మినిస్టర్లు ఎవరైనా ఉంటే వారికి, అలాగే ఎంపీ భరత్ గారికి మీరు అర్జెంటుగా మెమొరాండం ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే అలా ఇవ్వడం వల్ల ప్రభుత్వం దృష్టికి కొంతైనా వెళ్తుంది. అలాగే మీడియా, ఇప్పుడు ఉత్తరాంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉంది మనకి, దాంట్లో ఉన్న పెద్దలు మీడియా సమావేశం నిర్వహించి వర్తక సోదరులు ఈ డీమార్ట్ వల్ల ఎంత నష్టపోతున్నారు, ఎంత ఇబ్బందికి గురవుతున్నారని ఒక సమావేశం ఏర్పాటు చేయాలి. మూడోది, ప్రతి ఏరియాలో కూడా మీ వర్తకులు షాపు వదిలి బయటకు వచ్చి ఒక ప్లకార్డ్స్ పట్టుకొని డీమార్ట్ వల్ల మేము నష్టపోతున్నాం, డీమార్ట్ వల్ల వ్యాపారాలు చిన్నాభిన్నం అయిపోతున్నాయి అనే స్లోగన్స్ రాసి మౌన ప్రదర్శన చేయాలి. మనం సంఘ విద్రోహులం కాదు, ప్రభుత్వాన్ని ఎదిరించే విప్లవకారులం కాదు కాబట్టి మన నిరసన తెలియజేయడంలో తప్పులేదు. అప్పుడు మీడియా ఎంటర్ అయ్యి ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని చెప్పేసి ఈ విషయం, వర్తకులు పడుతున్న ఆవేదన, వర్తకులు పడుతున్న ఇబ్బంది పేపర్ మీడియా ద్వారా తెలియపరుస్తారు. అది ప్రభుత్వానికి చేరుతుంది. అందువల్ల ఇక్కడ ఒక వ్యక్తి కాదు, ఒక ఉద్యమంలాగా అందరూ కూడా కలిసికట్టుగా ముందడుగు వేసి మన నిరసనలు తెలియచేయాలి. ఫస్ట్ స్థానిక నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ఎంపీకి మెమరాండం ఇవ్వాలి. తర్వాత ఉత్తరాంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్సే కాకుండా ఎన్నో సంఘాలు ఉన్నాయి విశాఖపట్నంలో, వర్తక సంఘాలు ఉన్నాయి. ప్రతి వర్తక సంఘంలోని పెద్దలు కలిసి అన్ని వర్తక సంఘాల్లో పెద్దలు ఒక దగ్గరికి ఏకమై అదే ఉత్తరాంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ అందరూ కలిసి మీడియా సమావేశం పెట్టాలి. మీడియాను ఆహ్వానించి సమావేశం పెట్టాలి. మూడోది నిరసన, మౌన ప్రదర్శన చేయాలి. ఇవన్నీ ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. ఇప్పుడు కొత్తగా లులు అని వస్తుంది. లులు గురించి నాకు పూర్తిగా తెలియదు, కానీ ఉత్తరాంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్లో దీని గురించి చర్చ జరిగింది. లులు వస్తే వ్యాపారస్తులకు ఇబ్బంది అని దాని గురించి కూడా తెలుసుకుంటాను. అది ఇంకా రాలేదు కాబట్టి మనం దాని గురించి కూడా మనం మెమరాండంలో తెలియజేస్తే ప్రభుత్వానికి మనం తెలియజేసిన వారమై ఉండాలి. అప్పుడు ఒక వర్తకుడిని ఒక ఆత్మహత్య చేసుకోకుండా, ఒక అన్నీ వదిలేసి పరారీ అయిపోకుండా కాపాడుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. వర్తకులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని బాధలు పడుతున్నారు అనేది ప్రభుత్వానికి తెలియాలి. ఒక డీమార్టే కాదు, ఆన్లైన్ వ్యాపారాలు, అలాగే వాల్మార్ట్లు, అలాగే మెట్రోలు, ఇలా చాలా ఉన్నాయి. ఈ మార్టుల వల్ల వ్యాపారస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ప్రభుత్వంతో కలిసిమెలిసి మనం వెళ్తున్నాం, ట్యాక్సులు కడుతున్నాం. ప్రభుత్వం ఏ రకమైన పిలుపునిచ్చినా ఆ పిలుపు మేరకు మనం ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉంటున్నాం. ఆ మధ్యన నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరా మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు పిలుపు మేరకు, మన విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు పిలుపు మేరకు మనం రైతు బజార్లో కౌంటర్లు పెట్టమంటే పెట్టాం. ప్రజలకి తక్కువ ధరలకి బియ్యము, కందిపప్పు సరఫరా చేయమంటే మనమే కొని, మనమే రూపాయో 2 రూపాయలు చేతి పెట్టుకొని సరఫరా చేస్తున్నాం. మనకి గిట్టుబాటు అవ్వకపోయినా ప్రభుత్వం నిర్ణయించిన ధరకి మనం సరఫరా చేస్తున్నాం. ప్రభుత్వంతో ఇంత మమేకమై కలిసిమెలిసి తిరుగుతున్నప్పుడు ప్రభుత్వం మన గురించి పట్టించుకోవాలి. అందువల్ల ప్రభుత్వం మన కోసం పట్టించుకోవాలి అంటే ప్రభుత్వానికి మన సమస్య తెలియజేయాలి. దానికి మన ఇంట్లో కూర్చుంటే అవ్వదు, షాప్ వదిలి రానంటే అవ్వదు. అందరూ కూడా దీని గురించి చర్చించాలి, దీని గురించి మాట్లాడాలి. ఒక వ్యాపారి ఈఎంఐలు కట్టలేకపోతున్నాడు, ఇంటి అద్దె కట్టలేకపోతున్నాడు, షాప్ రెంట్ కట్టలేకపోతున్నాడు, మెయింటెనెన్స్ కట్టలేకపోతున్నాడు, పిల్లలకి చదివించుకోలేకపోతున్నాడు. ఇదంతా భవిష్యత్ ప్రమాదం. వ్యాపారస్తులకి భవిష్యత్ ప్రమాదం ఇప్పుడు చాలా గట్టిగా ఉంది. అందువల్ల దీని గురించి ప్రతి ఒక్క వ్యాపారి చర్చించుకొని, ప్రతి ఒక్క వ్యాపారి దీని గురించి ఆలోచన చేసి నేను చెప్పిన విషయాలకి తోడ్పాటు అందించి ముందుకు వెళ్తారని కోరుకుంటున్నాను. రెండోది, ఈ వీడియోని ప్రతి ఒక్కరూ హల్చల్ చేయండి దయచేసి. నెక్స్ట్, వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోని, నాకు ఒక లైక్ ఇవ్వండి. నాకు పెద్దగా ఆడడం రాదు, నేను యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నా కూడా నేను సమాజంలో ఏ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడతాను. ఎంతమంది చూస్తారో చూడండి అని చెప్పేసి అనుకునే మనిషిని. కానీ ఇప్పుడు అలా కాదు, అవసరం పడింది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. దయచేసి ఈ వీడియోని ఎక్కడికో తీసుకెళ్ళండి, హల్చల్ చేయండి. ఏ ఒక్కరు చూసినా ఎవరో ఒకరి వల్ల మన జీవితాలు మారిపోవచ్చు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఒక సంతకం పెడితే మన జీవితాలు మారిపోతాయి. అందువల్ల మన బాధలు, మన వ్యధ ఈ ప్రభుత్వానికి మనం తెలియజేయాలి. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వంతో విశాఖపట్నం ప్రజలు ఎన్నో ఏళ్ళ నుంచి, ఎంతో కాలం నుంచి ముందుకు సాగుతున్నారు. అందులో వ్యాపారుల గురించి చెప్పక్కర్లేదు. పార్టీ చెప్పిన ప్రతి పనికి కట్టుబడి ఉంటారు. అందువల్ల పార్టీ కూడా ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క వర్తకుడిని పట్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందువల్ల ఈ వీడియోని షేర్ చేయండి. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్క వ్యక్తి కూడా మైండ్లో డీమార్ట్ని పెట్టుకొని దాన్ని గురించి మనం తెలియజేయడానికి, ప్రభుత్వానికి తెలియజేయడానికి మన వంతు కృషి మనం చేయాలి. ఈరోజు మొదలెడితే ఈరోజే పని అయిపోద్దని నన్ను బ్రిటిష్ వాళ్ళు కూడా సామాన్లు అమ్ముకుంటామనే వచ్చారు భారతదేశానికి. వాళ్ళు సామాన్లు అమ్ముకోవడం కాగా మనల్ని పాలించే పరిస్థితికి వచ్చింది. తట్టుకోలేక ఎంతోమంది వారిని తరిమి కొట్టడానికి ప్రాణాలు వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది కాదు, అందరికీ తెలుసు. అలాగే ఈరోజు డీమార్ట్ ఇలాగే వదిలేస్తే ఇంకా వ్యాపారస్తుడు అనేవాడు ఉండడు. పెద్దవాళ్ళు, పెద్ద వ్యాపారస్తులు ఉంటే ఉండొచ్చు, కానీ మధ్యతరగతి, చిన్న తరగతి వ్యాపారస్తులు మాత్రం కనుమరుగైపోతారు. అది మంచిది కాదు. దేశానికి రైతు వెన్నుముక అయితే రాష్ట్రానికి వ్యాపారి ఒక వెన్నుముక. అందువల్ల వ్యాపారస్తుని కాపాడాలని నా ఎంతు నాకు తెలిసిన విధంగా నేను కృషి చేస్తున్నాను. అలాగే మీరు సపోర్ట్ చేయండి. Thank you.